హాయ్ ఫ్రెండ్స్, అభ్యసన వైకల్యాల మీద మనకి సైకాలజీలో బిట్లు వచ్చేదానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. ఇవి ఇక్కడ ముఖ్యమైనటువంటివి 4 వైకల్యాలు ఉన్నాయి. మరలా వాటిలో ఉపవైకల్యాలు 4 ఉన్నాయి. అన్నీ కూడా మొత్తం 8 ఉన్నాయి. ఈ యొక్క 8 కూడా నేర్చుకుంటే ఖచ్చితంగా ఒక బిట్ వచ్చేదానికి అవకాశం ఉంది. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, డిస్పేసియా అంటే ఇక్కడ మరి భాషణ వైకల్యం. భాషణ వైకల్యంలో సామర్థ్యం అనేటువంటిది ఇబ్బందికరంగా ఉంటే దాన్ని డిస్పేసియా అంటారు. లిజనింగ్, స్పీకింగ్, మాట్లాడటంలో అదేవిధంగా వినటంలో డిఫరెన్స్ కానీ ఉంటే దాన్ని డిస్పేసియా అంటారు. పాక్షికంగా అంటే పాక్షిక వైకల్యం ఉంటే డిస్పేసియా, పూర్తి వైకల్యం కానీ ఉంటే మాట్లాడటం మనం చెప్పింది అర్థం చేసుకోలేకపోతే దాన్ని అఫేసియా అంటారు అన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, చాలాసార్లు అడిగారు. ఫేసియా అంటే మనం మాట్లాడేటప్పుడు ఫేస్ వైపు చూస్తాం కాబట్టి వినేటప్పుడు కానీ మాట్లాడేటప్పుడు కానీ అలా గుర్తుపెట్టుకోండి. డిస్లెక్సియా, డిస్లెక్సియా అంటే పఠన వైకల్యం, రీడింగ్లో అసామర్థ్యం, సామర్థ్యం సరిగా లేకపోతే దాన్ని డిస్లెక్సియా అంటారన్నమాట. రీడింగ్ తప్పులు చదవటం కొంచెం ఇబ్బంది పడితే అది డిస్లెక్సియా. అసలు చదవలేకపోవడం కానీ జరిగితే అలెక్సియా, గుర్తుపెట్టుకోండి. డిస్గ్రాఫియా, గ్రాఫియా అంటే ప్రింటింగ్ అనమాట, అంటే రైటింగ్. ఈ యొక్క రాయటంలో కొంత ఇబ్బందులు అసామర్థ్యం కానీ కలిగి ఉంటే దాన్ని డిస్గ్రాఫియా అంటారు. అసలు రాయటంలో పూర్తి అనాసక్తత కానీ ప్రదర్శిస్తే దాన్ని అగ్రాఫియా అంటారు. ఇక డిస్కాలిక్యులియా, డిస్కాలిక్యులియా అంటే క్యాలిక్యులేటర్ గుర్తుకు రావాలి. క్యాలిక్యులేటర్ అంటే మనకి ఈ నెంబరు గణిత సమస్యలకు సంబంధించినటువంటి అవి సరిగా చేయలేకపోతే చతుర్విధ ప్రక్రియలు, మరి ఈ యొక్క డిస్కాలిక్యులియా వైకల్యంతో బాధపడుతున్నాడని అర్థం. అసలు ఇబ్బంది పడకుండా అసలు చేయలేకపోతే లెక్కలు కానీ నెంబరింగ్ వేయటం అటువంటి ఏమీ చేయలేకపోతే జీరో లెవెల్లో ఉంటే దాన్ని మనకి అకాలిక్యులియా అని కూడా అంటారన్నమాట. కాబట్టి ఈ 8 కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మనకి వినటంలో మాట్లాడటంలో ఇబ్బంది కానైతే డిస్లెక్సియా, డిస్పేసియా, రాయటంలో కానైతే చదవటంలో కానైతే డిస్లెక్సియా, రాయటంలో కానైతే డిస్గ్రాఫియా, మరి గణిత సంబంధ సమస్యల్లో కానీ వైఫల్యం కానీ అయితే డిస్కాలిక్యులియా, క్యాలిక్యులేటర్ గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటాను. మరి ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.